Hello everyone, welcome back to R V C Telangana vantalu. Friends, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేనైతే మునక్కాయతో ఒక super duper weight loss recipe చూపిస్తున్నాను. మునక్కాయలు ఒక రెండు పెద్ద సైజువి తీసుకొని ఉప్పు పసుపు వేసి నేనైతే ఒక రెండు విజిల్స్ అయితే పెట్టాను కుక్కర్లో. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ ఇంచు అల్లము, ఒక చిన్న సైజు ఆనియన్, ఒక చిన్న టొమాటో అనేది యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో కొంచెం పచ్చి వాసన పోయే వరకు అయితే వేయించుకోవాలి ఈ మూడింటిని, ఓకేనా? చూస్తున్నారు కదా వీడియోలో, వీడియోలో నేను చూపించినట్టుగా మీరైతే ప్రిపేర్ చేసుకోండి. వీడియో ఎండింగ్ వరకు చూస్తే ప్రాసెస్ అనేది అర్థమవుతుంది. హాఫ్ స్పూను జీలకర్ర పొడి కూడా వేసుకున్నాను నేను. జీలకర్ర వెయిట్ లాస్కి చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా కొంచెం పచ్చి వాసన పోయేటట్టు ఒక ఫైవ్ మినిట్స్ అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్ మనం బాగా. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, మునక్కాయ ఫ్లేవర్ కాబట్టి అదిరిపోతుంది అనమాట ఈ సూపు. డ్రమ్ స్టిక్ సూపు దీని పేరు, సరేనా? చూడండి, వేయించుకునే అయితే ఇట్లా బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్, అది చల్లారనివ్వాలి. తర్వాత మునక్కాయలు ఉడికాయి కదా, ఆ వాటర్ అయితే ఇట్లా సపరేట్ చేయాలి. సపరేట్ చేసి ఒక బౌల్ వేసి పక్కకైతే పెట్టుకోవాలి, పడేయద్దు ఫ్రెండ్స్, వాటితోటే అసలైన ప్రాసెస్ అనమాట. చూడండి, గింజలు అయితే తీసేసుకొని మునక్కాయలకున్న గుజ్జంతా ఒక స్పూన్ హెల్ప్తోని ఇట్లా బౌల్లోకి అయితే తీసేసుకోవాలి మొత్తము. కొంచెం లావుపాటి మునక్కాయలు తీసుకుంటే కండ ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్, దాంతో మనకి రెసిపీ అనేది తయారవుతుంది. సన్న మునక్కాడలతో అస్సలు రాదనమాట, వాటిలో కండ ఉండదు కాబట్టి, ఓకేనా? చూడండి, ఇట్లా నేను చూపిస్తున్నట్టుగా ఇట్లా లావువి కూడా దొరుకుతాయి కదా మనకి, అవి తెచ్చి ఇట్లా చేసుకుంటే అయితే వాటిలో గుజ్జు అనేది మనకి ఎక్కువగా వస్తుంది. ఇట్లా స్పూన్ తోటి గుజ్జు అంతా సపరేట్ అయితే చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని మనం వేయించుకున్నాం కదా టమాటా, అల్లము, ఆనియన్, దాంట్లోకి ఈ మునక్కాయ గుజ్జు కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని అది పేస్ట్ లాగా పట్టుకొని పక్కకైతే పెట్టుకోవాలి ఫ్రెండ్స్ మనము. తర్వాత బౌల్లో ఒక స్పూను ఆయిల్ వేసి సగం స్పూన్ జీలకర్ర అయితే వేసుకొని మనం పట్టి పెట్టుకున్న ఈ మీ ఇది ఉంది కదా పే పేస్ట్ ఫ్రెండ్స్, అది వేసేసుకోవాలి. అది వేసేసుకొని కొంచెము ఒక హాఫ్ స్పూను సాల్ట్ అయితే వేసేసుకోవాలి మళ్ళీ, ఓకేనా? బాగా కలపాలి ఫ్రెండ్స్. కలిపాక చూడండి నేను ఏ విధంగా చేస్తున్నానో, అది బాగా కలిపాక మనం పక్కన ఉంచుకున్న మునక్కాయ జ్యూస్ అయితే అందులో వేసుకోవాలి. ఉడికిచ్చిన వాటర్ ఉంటాయి కదా, అవి వేసేసుకొని ఒక పావు స్పూన్ మిరియాల పొడి అయితే యాడ్ చేసుకోవాలి. మిరియాలు జీలకర్ర అనేది వెయిట్ లాస్కి అయితే సూపర్ డూపర్ మెడిసిన్ అయితే చెప్పచ్చు ఫ్రెండ్స్ మనము, ఓకేనా? లోపల ఉన్న ఫ్యాట్, గ్యాస్ అంతా రిమూవ్ చేసి మనకి అల్కగా చేస్తుంది అనమాట.
బాడీ కూడా చాలా తేలికగా అవుతుంది ఈ రెండు వాడడం వలన. చూడండి ఇట్లా బబుల్స్ బబుల్స్ అయితే వస్తుంది. మంచిగా మసలాలి ఫ్రెండ్స్, మసిలితేనే ఆ టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్లోకి కొత్తగా వస్తే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎండింగ్ వరకు చూసి వీడియో నచ్చినట్టయితే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎవరికైనా అవసరమైన వాళ్ళకైతే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అయితే నా వీడియో అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఎంత బాగా మసులుతుందో. ఈ విధంగా మసలాలన్నమాట. మసిలినాక ఒక బౌల్లోకి అయితే తీసుకొని వేడివేడిగా ఉన్నప్పుడే తాగాలి ఫ్రెండ్స్. మీరు ఒకరోజు మీ డైట్లో ఇది కూడా యాడ్ చేసుకోండి అనమాట, వేరే జ్యూస్లతో పాటు, ఓకేనా? See you later. మరిన్ని ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి friends. Until then bye, take care.